రోడ్లేపిచ్చిండు. దానిలో నువ్వు ఇంకింత మంచిగా చేయ, ఆయన కంటే ఇంకింత మంచిగా చేయవా అంటే లాగులో తొడలు జరగొడతా, నీ పేగులు కూడా వీక్తా, నీ కళ్ళ గుడ్లు పెట్టుకొని ఆడతా, గివి తప్ప ఇంకేమైనా చేస్తుండా? నోరిప్పితే తిట్టుడే తిట్టుడు, తిట్టుడే తిట్టుడు. మీకు టీవీ చూడబుద్ధి అవుతుందా? తిట్లు కావాలన్నా పెట్టుడు కావాలన్నా? నువ్వు కేసీఆర్ రెండు చీరలు ఇచ్చి నువ్వు నాలుగు ఇనుంటివి, నువ్వు కేసీఆర్ ఒకటి ఇస్తే నువ్వు రెండు ఇనుంటివి, అంతకంటే మంచిగా చెయ్యి. కేసీఆర్ రెండు వేలు ఇస్తే నాలుగు వేలు ఇస్తాను, నాలుగు వేలు ఇచ్చి శభాష్ అనిపించుకో. ఆ ఇచ్చే రెండు వేలు కూడా రెండు నెలలే కొట్టిండు మధ్యలో, చూసిరా లేదా? ఒక నెల పోయింది మధ్యలో, పోయిన ఏడాది ఒక నెల పోయింది, ఈ ఏడాది ఒక నెల కొట్టింది. అది ఏం చేసింది అవ్వన్నది ఇప్పుడు ఎవరో ముప్పై తారీఖు లాస్ట్కి తీసుకుపోయి ఆయన ఒక నెల కొడుతుంది. ఫస్ట్ మొదటి వారంలో వస్తలేదు, లాస్ట్కి తీసుకుపోయి ఆయన అలా నడిమిటి ఒక నెల కొట్టేస్తుండు, మూడు నెలల కొట్టి కొట్టేస్తుండు. నాలుగు వేలు దేవుడు కానీ ఇచ్చే రెండు వేల కూడా ఒక నెల కొట్టేస్తుండు. ఇగో ఈ రకమైన మోసం జరుగుతా ఉంది. ఇప్పుడు మనుషులకు నువ్వు మంచిగా పనిచేసి శభాష్ అనిపించుకోవాలి కానీ ఈ తిట్లు ఎవరికి కావాలి? తిట్లు కావాలనా? తిట్లు తప్ప ఆయన ఏమైనా ఉన్నాయా తల్లి? పని పని ఉన్నది ఏమన్నా? ఇప్పుడు ఈ పది ముచ్చటకి ఈ మాదారంలో గిట్లే మాట్లాడుకున్నాం. ఏదన్నా కొత్తగా ఈ రెండున్నర సంవత్సరాలు అయింది ఏమన్నా రూపాయి పని అయిందా చెప్పు నాకు. రూపాయి పని మాదారంలో. దయచేసి అందుకే నేను ఏమంటున్నా అంటే మళ్ళా కేసీఆర్ రావాలి, మళ్ళా కేసీఆర్ వస్తేనే తెలంగాణ ముందుకు పోతుంది, మన పిల్లలు మంచిగా చదువుతారు. సో అందుకే మా అక్క చెల్లెళ్ళకు నేను పేరు పేరున నమస్కరించి ప్రార్థించేది, దయచేసి ఇప్పుడు పదకొండో తారీఖు పోలింగ్ ఉన్నది, కారు గుర్తు కోటేసి కేసీఆర్ను గెలిపింది, మళ్ళా మంచి రోజులు తెచ్చుకుందాం మనందరం. ఈ ఎరువుల బాధలు పోవాలి మనకు, పోవాలన్నా వద్దు? ఎరువుల బాధలు, కరెంటు బాధలు పోవాలి, ఎరువుల బాధలు పోవాలి, మన పిల్లలకు చదువులు మంచిగా రావాలి, నాలుగు వేల పింఛన్ రావాలి, అక్క చెల్లెళ్ళకి ఇరవై ఐదు వందలు రావాలంటే కాంగ్రెస్ వాళ్ళకు సురుకు పెట్ట. బంగారం ధర తగ్గాలనా? నీకు బిడ్డ బిడ్డ ఉన్నది అయింది, నీకు పెళ్లికి వచ్చిన బిడ్డ ఉన్నట్టుంది, నీకు రంది ఎక్కువ కొడుతుంది, బిడ్డలు ఉన్నారా అనుకు, అందుకే అర్థమవుతుంది బంగారం బంగారం అని కలవరిస్తుంది అప్పటి నుంచి. ఆడవిల్ల తల్లికి బిడ్డ ఎట్టెట్ట పెరుగుతుంటే తల్లికి అంత బరువు అట్టెట్లా పెరుగుతుంటది. ఇంత పుస్తకాడనే చేయించాలి కదా. లక్ష యాభై వేలు అయిపోయాయి, లక్ష అరవై అయిందంట నిన్న. సరే అమ్మ, అన్ని మంచి జరగాలంటే ఉందాం, దేవుడు ఉన్నాడు. మళ్ళా ఎప్పుడైనా ఒక సామెత ఉంటుంది వెనకట, నిజం గడప దాటక ముందే అబద్ధం ఊరంతా చుట్టేస్తుందట. గట్లే అయింది మొన్న కూడా. ఈ కేసీఆర్ చేసే పని కంటే రేవంత్ రెడ్డి ఆడే అబద్ధాలే జల్దీ చుట్టినాయి, నమ్మినాం, ఆగమైనాం, ఇక అయితే అయినా అయిపోయింది. ఇక ఇప్పటికైనా మళ్ళీ మనం మనది మనం తెచ్చుకొని మంచి రోజులు చేసుకుందాం. దయచేసి మీరందరూ కూడా మీరు చేయలే కొంచెం గటు వేరే దిక్కు ఆగమైంది, మన దిక్కు పోలే బిడ్డ.
వాస్తవానికి మన మెదక్ జిల్లా దిక్కు మంచిగానే మనం కేసీఆర్ దిక్కే ఉన్నాం. జర వేరే దిక్కు కొంచెం కింది మీద అయ్యి మనం దెబ్బ తగిలింది. సరే, తప్పక చేద్దాం, చేద్దామమ్మా. ఏం పేరు అమ్మ పేరు? లక్ష్మమ్మ చెప్పినట్టు తప్పక ఆలోచన చేద్దాం. ముఖ్యంగా ఇక్కడ మా మహేందర్ గౌడ్ నిలబడ్డాడు. ఏడున్నావురా బాబు, దండం పెట్టుకో. మహేందర్ గౌడ్ను జరంతా మీ అందరు ఆశీర్వాదం ఇవ్వాలి మా తమ్ముడికి అనే ఒక కోరిక. రెండవది మా జే మల్లేష్ ఉన్నావు బిడ్డ, నమస్తే పెట్టుకో. జే మల్లేష్ పదకొండవ వార్డు ఉన్నాడు, తమ్ముడిని ఆశీర్వదించండి. అట్లే మా చెల్లె స్వాతి గణేష్ లేవు, స్వాతి గణేష్ మా చెల్లె పన్నెండో వార్డుకే ఉన్నది. ఈ చెల్లెని కూడా మీరు అందరూ అర్జుడు అర్జుడు అందరూ ఆశీర్వదించండి. అదేవిధంగా తమ్ముడు నవీన్ పదమూడో వార్డు నుంచి నవీన్ కూడా ఆశీర్వదించండి. ఇది ఎవరి కోసమో కాదు, మన కోసం మనం వేసుకుంటున్నాం. మనకు నాలుగు వేల పెన్షన్ కోసం వేసుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు రెండున్నర ఏళ్ళు అయింది మాట తప్పారు. వాళ్ళకి తురుపు పుట్టాల్సిందే. వాళ్ళు భూమి మీద లేరు, గాలి ఉన్నారు, భూమి మీదకి లేవాలి. వాళ్ళను ప్రశ్ని కూడా కారు గుర్తు కోటేసి దీవించాలని మా అన్నదమ్ములు మా అన్నదమ్ములు మీరు అంటే మా సార్ మాకు చెప్తలేదు అనుకునేరు. నమస్కారం అందరికీ. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ. ఇంత ఓపికగా విన్న మా అక్క చెల్లెళ్లకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నమస్కారం.